మనం దేవుని రాజ్యంలోనికి వెళితే ఉదయం లేచి, ప్రభువా నీకు స్తోత్రములు నాయనా, నీ సన్నిధానములు నేను జీవిస్తున్నానయ్యా, నన్ను కాపాడు, నా భార్యను కాపాడు, నా బిడ్డలను కాపాడు, నా కుటుంబాన్ని కాపాడని మోకరించి ప్రార్థన చేసినంత మాత్రాన దేవుని రాజ్యానికి వెళ్ళవు. ప్రతిరోజు నువ్వు బైబిల్ చదివినంత మాత్రాన దేవుని రాజ్యానికి వెళ్ళవు. నువ్వు ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ప్రార్థన, ఇంటికి వచ్చేటప్పుడు ప్రార్థన, నీ కుటుంబంలో ప్రార్థన పెట్టినంత మాత్రాన నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళవు. నీవు దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే నీ హృదయంలో దేవునికి తప్ప మరి ఒకరికి స్థానం ఉండకూడదు. దేవునికి మాత్రమే స్థానం ఉంటేనే నీవు దేవుని రాజ్యంలో ఉంటావు. నీవు దేవుని రాజ్యములో చేరడానికి నీ హృదయం అంతటిని, నీ కుటుంబాన్ని, నీ భార్యను, నీ బిడ్డలను, నీ బంధువర్గాన్ని, నీ రక్త సంబంధికులకు ఎవరికి నీవు ప్రాధాన్యత ఇవ్వరాదు. కొన్ని సందర్భాల్లో మనం ప్రార్థన ఉంది, దేవుని సన్నిధికి వెళ్ళాలంటే ఏదైనా ఇంట్లో ఫంక్షన్ ఉందనుకోండి, ఆదివారం అయినా సరే దేవుని మందిరాన్ని మనం వదిలేసి మన బంధువుల ఫంక్షన్లకు వెళ్ళిపోతాం కదా. మనకేదైనా సొంత పని, ఎమర్జెన్సీ వర్క్ ఉందనుకోండి, దేవుని మందిరానికి వెళ్ళాలనుకోండి, ఆ టైం వచ్చి ఉన్నప్పుడు ఆ దేవుని మందిరానికి వెళ్లకుండా దానిని కాదనుకుని మన సొంత పనుల మీద వెళ్ళిపోతాం. దీనిని బట్టి మనకేమర్థమవుతుంది? దేవుని కంటే దేని మీద ఆధారపడుతున్నాం? ఈ లోక సంబంధమైన పనుల మీద, వ్యవహారాల మీద, ఈ లోక సంబంధమైనటువంటి క్రియల మీద మనం ఆధారపడుతున్నాం. కనుకనే మనం పూర్ణ హృదయముతో దేవుణ్ణి ఆరాధించలేం. ఎవరైతే పూర్ణ హృదయముతో దేవునిని ఆరాధిస్తారో వారు దేవునితో సంబంధం కలిగి ఉంటారు. వారితో దేవునితో వారు మాట్లాడటం ప్రారంభిస్తారు. దేవుడు వారితో మాట్లాడతాడు. వీళ్ళిద్దరికి సహసంబంధాలు సరిగా ఉంటాయి. దేవుడేమో నిన్నెరగనని ఆయన అనడు, ఈయనేమో నిన్నెరగనని ఆయనను అనడు. కారణం ఏంటంటే వీళ్ళు ప్రతిరోజు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు. దేవుడు ఈ వ్యక్తిని ప్రేమిస్తాడు, ఈ వ్యక్తి దేవుణ్ణి ప్రేమిస్తాడు. ప్రభువా, నిన్ను తప్ప నేను ఎవరిని ఈ లోకంలో ప్రేమించనయ్యా. అందుకే అంటాడు అపోస్తలుడైనటువంటి పౌలు కూడా అంటాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, నాకు చావే మేలు. ఎందుకంటే ఈ లోకములో నేను చనిపోవడానికైనా సిద్ధపడతాను, కానీ ఈ లోకములో దేని కొరకు నేను ప్రయాసపడను, పోరాడను, పోకులాడను, నాకొద్దు అంటాడు. దేవునిని ప్రేమించే విషయములో మనము వెనకంజి వేయకూడదు. కనుక ఈ లోకములో మన ప్రేమ ఎవరి పట్ల ఉండాలంటే దేవుని పట్ల మాత్రమే. ఈనాడు క్రైస్తవులందరూ మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుంటే మన ప్రేమ ఎవరి మీద ఉన్నది? కొంతమంది అయితే వాహనాలంటే ప్రాణం పోతుంది, డబ్బు ప్రాణం పోతుంది, అదే కావాలి వాళ్ళకంతే కదా. కొంతమందికి మంచి గృహము కట్టుకుని బాగా ఉండాలి, భలే సంతోషంగా ఉండాలి అనేది కోరిక, దాని మీదనే ఉంటుంది మనసు అంతా.
వీటి మీదనే, అంటే ఈ లోక సంబంధమైనటువంటి వాటి మీదనే తప్ప దేవుని మీద ఉంచుతాం. ఎంత ఉంచుతాం? కొంచెం, ఒక 10% మాత్రమే దేవుని మీద ఉంటుంది. ఆదివారం దేవునికి వెళుతున్నాం, దేవుని వాక్యం చదువుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, తిరిగి వస్తున్నాం, ఇంట్లో ఉంటున్నాం, ప్రార్థన పొందుతున్నాం, అంతే కదా. కొంతమందికి 5% ఉంటుంది. తీరుకున్నప్పుడు మాత్రమే దేవుని సన్నిధికి పోతుంటారు. ఆ ఖాళీ దొరికినప్పుడు దేవుని సన్నిధి. ఇది 5% అంటే పోకపోతే దేవుడు ఒప్పుకోడు, దేవుని మందిరానికి పోతే దేవుడు నాకేదో కీడు చేస్తాడు, దేవుని మందిరానికి వెళ్లకుండా ఈరోజు నేను ఏదైనా బయటకు వెళ్తే ఆ దేవుడు నన్ను క్షమించడేమో, ఈ ఆలోచన తప్ప దేవునిని నేను ప్రేమించాలి, ప్రేమ మందిరానికి రావాలి. ప్రేమతో దేవుని ఆరాధించినప్పుడు మనం ఎలా ఉంటామో తెలుసా? దేవుని సన్నిధానములో రేపొక దినాన దేవుని రాజ్యములో ఉంటాం. ప్రేమైన వారిలో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, ఈ లోకములో పేదలు, దరిద్రులు, నీ ఇరుగు పొరుగు వారు, వారిని మనము వారి అవసరతలను బట్టి వారిని మనం ప్రేమించాలి. ఎవరు నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి. ప్రేమించంటే ఏ ప్రేమ అది? వారికి సహాయం చేసే విషయంలో, వారి అవసరతలు తీర్చే విషయంలో, వారికి మనం కావాలంటే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, ఎవరన్నా వచ్చి మన ఇంటికి ఆకలి అన్నారనుకోండి, దేవుని బిడ్డలమే కదా మనం, మన ఇంట్లో అవన్నీ సమృద్ధిగా ఉన్నా లేదని చెప్తాం కదా. మన దగ్గర ధనం ఉంది, ఎవరన్నా వచ్చి అయ్యా నాకు కొంచెం ధనం సహాయం చేయండి అని అడిగాడు అనుకోండి, ధనం మన దగ్గర ఉన్నా లేదని చెప్తాం. ఇవన్నీ మనం ఎప్పుడైతే చేస్తామో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు మనం చేసినట్లే. నీ దగ్గర ద్రవ్యము ఉన్న ఎడల పోయిరము అని వానితో అనవద్దు, రేపు రమ్మని అనొద్దు అని చెప్తుంది బైబిల్. కనుక నువ్వు ఎలా ఉండాలంటే దేవుని ప్రేమించేవాడు ఈ లోకములో నీ ఇరుగు పొరుగు వారిని కూడా ప్రేమిస్తాడు. ప్రేమ ఒకేలాగుంటుంది. నీ జీవితం ఎలాగుంటుందంటే ఇలాంటి ఆ స్థితిని నువ్వు గమనిస్తే నీ ఇరుగు పొరుగు వారిని, చుట్టుపక్కల ఉన్న వారిని నువ్వు ప్రేమించగలుగుతున్నావంటే నీవు దేవునిని ప్రేమించినట్లే. ఉండదండి ఆ ప్రేమ కష్టం. అన్నదమ్ముల్లోనే మనకు కొన్ని కొన్ని సందర్భాలలో సఖ్యత ఉండదు, బంధువర్గాల్లోనే సఖ్యత ఉండదు కదా. అలాంటిది నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించి నేను ఆకలి కొంటిని నాకు ఆహారం పెడతావు. మన ఇంటికి ఆహారానికి ఎవరైనా వచ్చారనుకోండి, పోయి రమ్మనొద్దండి. మనము ఆకలి కొనినప్పుడు లేదా నీరైనా మన ఇంటికి వచ్చి అయ్యా కొంచెం మంచినీళ్ళండి ఇయ్యండి అని అడిగారనుకోండి, ఇయ్యండి. ఆకలి కొనినప్పుడు ఆహారం పెట్టండి. వస్త్రహీనుడైనప్పుడు వస్త్రాన్ని ఇవ్వండి. తర్వాత అతడు దరిద్రుడై ఉన్నప్పుడు అతన్ని ఆదరించండి, దరిచేర్చుకోండి. ఇవన్నీ మనం చేయగలగాలి. ఇవి చేసినప్పుడు మనం దేవునిని ప్రేమించిన వారు మొత్తం. ఇవి చేయడం లేదు అని అంటే మనము దేవునిని ప్రేమించడం లేదు. దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే దేవుని మీద ప్రేమ కలిగి ఉండాలి. ఈ లోకములో మనుష్యులు, మనము ఎరగనటువంటి మనుష్యులు, మనం ఎరిగిన నా కుటుంబము, నా భార్య, నా బిడ్డలు కాదు, నా భార్య బిడ్డలు నేను చాలా చక్కగా ప్రేమిస్తున్నాను కాబట్టి నాలో ప్రేమ ఉందని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు ప్రేమించాల్సింది నీ భార్యని నీ బిడ్డను కదరైనా. నీ భార్యని నీ బిడ్డని ఎవరైనా ప్రేమించుకుంటారు. కానీ దేవుడు చెప్పిన మాట, నీ పొరుగు వారిని, వస్త్రహీనుడైన వాణ్ణి, దరిద్రుడైన వాణ్ణి, దేవునిని ఎరిగియు దరిద్రతలో బ్రతుకుతున్న వారిని, నీ సంఘములో నీతో కూడా ఉన్న పేదవాడిని, నీ చుట్టుపక్కల నీ కుటుంబానికి పక్కన ఇరు పక్కనున్న పేదవారిని, తర్వాత నీ సమాజంలో నువ్వు ఆఫీసులో పనిచేస్తున్నప్పుడు నీ ప్రక్కన ఉన్నప్పుడు నీకు దరిదాపుల్లో ఉన్న వారిని, పేదవారిని నువ్వు ప్రేమించి వారికి సహాయం చేస్తే దేవుడు అంటాడంట, ఏమంటాడు తెలుసా? నా తండ్రి వలన ఆశీర్వదింపబడిన వారులారా. ఎంత గొప్ప మాట దేవుడు మనతో అంటున్నాడు. రండి, మీ రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోండి. ప్రియమైన వారులారా, రేపు మన కొరకు దేవుడు ఒక రాజ్యాన్ని సిద్ధపరిచాడు. ఆ రాజ్యములో మనం ఉండాలి అనంటే ఈ లోకాన్ని విడిచెయ్యాలి. ఈ లోకములో ఉన్న ఆశలను, శరీరాశను, నేత్రాశను, జీవపు డంబాన్ని విడిచి నిడారంబరమైన జీవితం, అనగా నిస్వార్థమైన జీవితం, స్వార్థము లేని జీవితం, దేవుని ఎడల ప్రేమ కలిగిన జీవితం జీవించినప్పుడు దేవుని రాజ్యములో దేవుడు మన భుజం మీద చేవేసి, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెములో నమ్మకముగా ఉన్నావు గనక అనేక వాటి మీద నేను నీకు అధికారము ఇచ్చుచున్నాను అంటున్నాడు. కనుక జ్ఞాపకం చేసుకొని రేపు ఒక దినాన్ని ఈ లోకాన్ని మనం విడిచిపెట్టిన తర్వాత ఆయన రాజ్యములో ఉండడానికి మనం ప్రయాసపడాలి. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యంలోనికి వెళ్ళకపోతే నరకంలోనికి వెళ్తాం. నరకములో నిత్యం అగ్ని ఆరదు, పురుగు చావదు, వేదన, అంగలార్పు, బాధ, ఇది మనకొద్దు. దాని వలన మనము నరకయాతన పడతాం. ఆ నరకయాతన పడేదానికంటే కూడా దేవునిని ప్రేమించి దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తే మనము దేవుని రాజ్యంలో ఉంటాం కదా. ఈ లోకాన్ని ఆశించి ఈ లోకానుసారంగా బ్రతికితే రేపు నరకయాతన పడితే ఆ బాధను మనం తట్టుకోగలమా? ఆ వేదనను మనం తట్టుకోగలమా? ఆ వచ్చేటువంటి ఆ బాధలో ఎంత భయంకరం ఉందో. ధనవంతుడు లాజర్ని మనం చూస్తే, అయ్యా అబ్రహాము రొమ్మున అనుకున్నటువంటి లాజరు, నేను ఇక్కడ ఈ బాధ పడలేకపోతున్నానయ్యా, ఒక్కసారి నీ చిటికిన వేలుతో నా నోటిని తడుపయ్యా అంటున్నాడే, కేకలు వేస్తున్నాడే. ఆ కేకలు మనకు అవసరమా? కనుక దేవుని రాజ్యములో మనం ఉందాం. ఆయనతో కూడా ముందు కొనసాగి పూర్ణ మనసుతోనూ, పూర్ణాత్మతోనూ, పూర్ణ వివేకముతోనూ దేవుని సన్నిధానంలో దేవునిని మాత్రమే ప్రేమిద్దాం. దేవుడు మనలను, మన కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక.